టిడిపి సీనియర్ నాయకులు కరణం శ్రీనివాసరావు చెక్కలన్న జన్మదిన వేడుకలను అనకాపల్లి మండలం తుమ్మపాల గ్రామంలో ఉన్న బంగారాజు కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వేడుకల్లో అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేసి కరణం శ్రీనివాసరావుకి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడారు. కరణం శ్రీనివాసరావు సేవలు ఆదర్శనీయమన్నారు. శ్రీనివాసరావు నాయకులకు ఇచ్చే గౌరవం కార్యకర్తలతో మమేకమై అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో కొణతాల శ్రీనివాసరావు, మల్లా సురేంద్ర, డాక్టర్ కాండ్రేగుల నారాయణరావు, కర్రి బాబీ, పోలవరపు త్రినాథ్, నడిపల్లి గణేష్, మామిడి చిన్నారావు మరియు కరణం శ్రీనివాసరావు అభిమానులు, మిత్రులు పాల్గొన్నారు.
ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఏ రకంగా పండగ చేసుకున్నారు, ఈసారి ప్రభుత్వం ఏర్పడాక పండగ కాదు, ఎన్నికల రోజు కూడా పండగలా జరిగింది. అదే గొప్ప విషయం. అంటే 13వ తారీఖు, మే 13వ తారీఖు పండగలా జరిగింది, జూన్ 4 పండగలా జరిగింది, మళ్ళీ జూన్ 12 పండగ జరిగింది, మళ్ళీ 1వ తారీఖు మళ్ళీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా. అన్నిటికంటే ముఖ్యం ప్రజాస్వామ్య విలువలు కాపాడే విధంగా ఎవరైతే కష్టపడి కార్యకర్తలు, నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎన్నికల ముందు ప్రజలకు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఏ హామీ ఇచ్చారో ఆ హామీ మళ్ళీ మీ ద్వారానే, మీ చేతుల మీదుగానే హామీ నెరవేరే కార్యక్రమం జరిగింది. అది గొప్ప విషయం. ఈ 5 సంవత్సరాలు ఎక్కడ చూడలేదు ఇటువంటి కార్యక్రమం. అందువల్ల చాలా ఆనందంగా మన వాళ్ళంతా కూడా ఈ కూటమిలో ఉన్న భాగస్వామి పార్టీలందరూ ఆనందంగా మేము ప్రజలకు మాట ఇచ్చాం, ఆ మాట నిలబెట్టుకునే రోజు ఎంత త్వరలో వస్తుందని కూడా ఎవరు అనుకోలేదు, ప్రజలు కూడా ఊహించలేదు. ఇంకా నెల రోజులు అవ్వలేదు ప్రభుత్వం ఏర్పడి వెంటనే మాట నిలబెట్టుకునే కార్యక్రమం మొదలై ఇంటింటికి వెళ్ళింది. మిగతా 5-6 హామీలు ఎలా, అందువల్ల ఈరోజు ప్రత్యేకత ఏంటంటే
అనకాపల్లి జిల్లా నాతవరం మండలం విద్యాశాఖ అధికారి టి అమృత్ కుమార్ పదవీ విరమణ కార్యక్రమంలో పలువురు వక్తలు శుభాకాంక్షలు తెలిపారు. అమృత్ కుమార్ ఉద్యోగ ప్రయాణంలో రాష్ట్ర చరిత్రలోనే 44 సంవత్సరాల సుదీర్ఘ